జై భారత్ అయోధ్యరాజు ఛానల్. రాష్ట్రంలో జరిగేటువంటి రాబోయే ఎన్నికలు, రాష్ట్రంలో జరగబోయేటువంటి ఎన్నికల గురించి యావత్తు సమాజము మనమందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతూ నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సాగిస్తారని ఆశిస్తున్నాను. మిత్రులారా, రాజకీయ పార్టీలు ఈనాడు ఎవరు గెలుపు కోసం వాళ్ళు రకరకాల హామీలతోటి, రకరకాల పద్ధతుల్లో, రకరకాల వ్యూహాలతోటి మన ముందుకు వస్తూ ఉంటారు. దయచేసి అందులో వాళ్ళ యొక్క వ్యూహాన్ని మనం తప్పు పట్టక్కర్లేదు. కానీ ఎవరికి మనం ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి, మనం ఎవరికి ఓటేసి మనం శాసనాలు చేసేటువంటి శాసనసభలకి పంపిస్తే మన గౌరవం దక్కుతుంది అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాని ఎవరో ఉచితాలు ఇస్తున్నారు, అవి ఇస్తాం ఇవి ఇస్తామని ప్రలోభాలు పెడుతున్నారు కదా, ఈ ఎవ్వరు ఇవ్వటానికి ఎవరి జేబులో ఇవి పట్టుకొచ్చి మనకి ఇవ్వరు. వీటి వల్ల ఒక చిన్న కథ చెబుతాను మీకు. ఒక గ్రామంలో ఒక పెద్ద ఆయన ఉండేవారట. ఆ పెద్ద ఆయన ఒక గ్రామానికి అంతటికి కూడా ఒక అధిపతి. ఆయన ఒక రెండు కుక్కలు మేపేవాడట. ఆ కుక్కల్ని ఎంత బాగా మేపేవాడంటే వీళ్ళందరి ముందు ఈ సమాజం ముందర కుక్కల్ని ప్రేమగా తినిపించేవాడట. కొంచెం అన్నం పెట్టి తినిపిస్తా ఉండేవాడు. అయ్య బాబు కుక్కల్ని దువ్వుతూ, అయ్య బాబు నాకంటే సర్వజీవులు కూడా నేను ప్రేమిస్తున్నాను, నేనంత ప్రేమ ఈ సమాజానికి కూడా అంతే ప్రేమను అందిస్తూ ఉంటాను నేను, మీరందరూ అంటే నాకు చాలా ప్రేమ, కుక్కలకే ఇంత ప్రేమను అందించేటువంటి వాడిని మీకు ఎంత ప్రేమ అందిస్తున్నాను అనేది ప్రజలకు తెలియటం కోసం ఈయన చేసేటువంటి కార్యక్రమం రోజుగా. అయ్యి బాబాయ్ కుక్కల్ని ఇంత బాగా మేపుతున్నాడు ఈయన, చాలా పెద్ద ఆయన, పెద్ద మనసు ఉన్న ఆయన అలాగని చెప్పేసి. అలాగే ప్రజలందరూ వచ్చేటప్పటికి వాళ్ళందరినీ కూడా ఈయన బాగా మామూలుగా ప్రేమను ఒలకపోసేటటువంటి వాడు.
ఇది అందరినీ ప్రజలు గమనించుకోలేకపోయేవారు, ఇది నిజమైన ప్రేమ అనుకునేవారు. కానీ గ్రామంలో ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా ఉంటారో, ఎవరైనా సరే ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, ఆయన చేసేటువంటి దుర్మార్గాలు తెలియచినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని రోజు ఒక ఇద్దరు ముగ్గురు చంపేవాడట. నాకు కనపడి కాదు, ఈ పెద్ద ఆయన చంపుతున్నారని ఎవడో అనుకునేవాడు కాదు, ఈయన చాలా ప్రేమికుడు అనుకునేవాడు. కానీ చేసేదంతా ఈయన. అది కాబట్టి ఈ యొక్క ప్రేమ అనేటువంటి ముసుగుల వెనకాల నుంచి ఎంతో మందిని నాశనం చేసేటువంటి వాళ్ళు ఎవరో మనం గుర్తించుకోవాలి. అటువంటి వ్యక్తులు ఈ రోజుని మనకు ముందుకు వచ్చి మేము ఇయ్యిస్తాము అయ్యిస్తాము ఆశలు చూపించి వీళ్ళందరినీ మనం నిజం అనుకుని చెప్పి అసెంబ్లీకి పంపిన తర్వాత వీళ్ళు చేసే అత్యాచారాలు, వీళ్ళు చేసే గోండాగిరి కాదా గోండాగిరి దాదా దాదాగిరి చూసినట్లయితే ఒకసారి మనకు అసహ్యం అనిపించట్లేదా? ఈనాడు మనం అసెంబ్లీలో చూసినట్లయితే గత ఎప్పుడూ లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పదాలను వాడారు కదా వీళ్ళు, బూతు పదాలు వాడుతున్నారు. రాబోయే సమాజానికి, రాబోయే తరానికి ఇలాగే మాట్లాడుకోవాలేమో అని ఒక సందేశం ఇవ్వటమే కదా ఇది. మరి ఆ రకంగా మన పిల్లలు కూడా తయారవ్వాలని మనం భావిందామా? మనకిచ్చేటువంటి ఉచితాల వెనకాల వీళ్ళు దోపిడీ చేసి సర్వస్వాన్ని కూడా వనరులను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నింటిని దోచుకుంటూ మనకు అందుబాటులో ఏ వనరు లేకుండా ప్రతిదాన్ని కూడా మామూలుగా విపరీతమైనటువంటి కాస్టుతో వీళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ మనల్ని పతనం చేసి అభివృద్ధి లేకుండా సర్వనాశనం చేస్తున్నారు కదా. ఇటువంటి వ్యక్తుల్ని మనం గుర్తించవలసిన అవసరం ఉందా లేదా అనేది సమాజం తెలుసుకోవాలి, మనం తెలుసుకోవాలి. మరి ఎందుకని చెప్పేసి మనం ఈ ఆలోచించకుండా మనం ఇటువంటి వాళ్ళందరినీ కూడా శాసనసభలకు పంపుదామా అనేది మనం చాలా లోతుగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత రాజ్యాంగం ఏదైతే ఉన్నదో మనము అనేక రకాల కష్టాలు నష్టాలతోటి మనం స్వతంత్రం తెచ్చుకుని అనేక మంది మన కోసం ప్రాణాలు అర్పించి కోట్లాది మంది త్యాగం చేస్తే వచ్చినటువంటి స్వతంత్రాన్ని, ఈ యొక్క స్వతంత్ర ఫలాల్ని అందంగా మనం తీర్చి ఫలాల్ని అనుభవిస్తూ చక్కగా తీర్చిదిద్దుకుని సమాజాన్ని, ఈ గ్రామాన్ని, ఈ జిల్లాని, ఈ మండలాన్ని, ఈ దేశాన్ని తీర్చుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత సమాజం పైన ఉందే తప్ప ఈ నాయకుల పైన అని మాత్రం అనుకోవద్దు. ఎందుచేత నేను అంటున్నానంటే, ఏదైతే సమాజంలో అలాంటి ఉన్నత భావాలు కలిగినటువంటి వ్యక్తిని కనుక మనం ముందు నిర్ణయించుకుని మనం వాళ్ళని పంపినట్లయితే కనుక ఆ రకమైనటువంటి ఆలోచనలు వారికి ఉంటాయి.
వాళ్ళు బాగు చేస్తారు, అటువంటి వ్యక్తి బాగు చేస్తారు. ఈనాడు చూసినట్లయితే ఒక భారతదేశంలో ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి విప్లవం విప్లవాత్మకమైనటువంటి మార్పులన్నీ ఈ పది సంవత్సరాల్లో జరిగి దేశాన్ని ఎక్కడికో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లి ప్రపంచమంతా ఆర్థికంగా చిన్నాభిన్నమైపోయినటువంటి టైంలో ఆర్థికంగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఈ రోజుని ఎంతో అభివృద్ధి చెంది ఈనాడు ప్రపంచంలో మొదటి స్థానం, మనం ఈ రోజున మంచి స్థానంలో ఉన్నాము. ప్రపంచమంతా కూడా మన వైపు చూసే స్థితికి తీసుకెళ్ళినటువంటి ఒక మహాశక్తి యుక్తుడైనటువంటి యొక్క నరేంద్ర మోదీ గారు లాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాల్సిన ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది కదా. అలాంటి నాయకుల్ని మనం ప్రతి చోట, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి జిల్లా నుంచి కూడా అటువంటి నాయకుల్ని అసెంబ్లీకి పంపుకోవాలి, ఎమ్మెల్యేని పంపుకోవాలి, ఎంపీని పంపుకోవాలి. వాళ్ళు ఎలాంటి స్వార్థము లేకుండా ఈ దేశం గురించి, సమాజం గురించి ఆలోచించి దేశ అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. కానీ ఈ రోజున మనం పంపినటువంటి వాళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారు, ఏమి దోచుకుంటున్నారు, ఏమి దాచుకుంటున్నారో ఒకసారి ఆలోచించినట్లయితే మన ముందు వీళ్ళ గత పరిస్థితులు ఏంటి, గత స్థితులు ఏంటి, ఈనాడు స్థితులు ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ పిల్లల పిల్లల తలంతరాలు సరిపడేటువంటి వీళ్ళ పోగు చేసుకుని మళ్ళా ఆ డబ్బులు పట్టుకొచ్చి మన మీద జల్లి మన చేత ఓట్లు వేయించుకుని మళ్ళీ వీళ్ళు నాయకులయ్యి మనల్ని భక్షిస్తున్నారు అనే సంగతిని మర్చిపోవద్దని చెప్పి నేను చెప్తున్నాను. దీని నుంచి ఆలోచన చేసి సరైనటువంటి నాయకత్వాన్ని మనం ఎన్నుకుని సరైనటువంటి దిశలో మన యొక్క అభివృద్ధిని కోరుకుని ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు మనకిచ్చేటువంటి పది రూపాయలు కాకుండా వంద రూపాయలు సంపాదించుకునేటువంటి శక్తిని మనకు అందించాలే తప్పించి మనకిచ్చే పది రూపాయల వల్ల మనం ఏదన్నా బాగుపడతామో ఒకసారి ఆలోచించండి. అందుకబట్టి ప్రతి వ్యక్తి కూడా తన సంపాదన పెరగాలి. సంపాదన పెరగడం గురించి పిల్లలు అందరూ అభివృద్ధి అవ్వాలంటే మన సంపాదన పెరిగినప్పుడు, మన పిల్లవాడికి పని దొరికినప్పుడు వాడి ముందుకెళ్తాడు. ఈ రకంగా మనం నిలబడగలుగుతాము. రాష్ట్రంలో వనరులన్నింటినీ సమకూర్చి ఏమి కావాలో అవన్నిటిని కూడా ప్రతి చేనికి నీరు, ప్రతి మనిషికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేనికి నీరు అందించిన రోజున ఏవైతే అవసరాలో ఆ అవసరాలన్నింటినీ కూడా ఈ సమాజానికి ఇంప ఏవైతే అవసరమో అవన్నీ అందించిన రోజున మాత్రమే అభివృద్ధి అవుతుంది తప్ప ఉచితాల గురించి అభివృద్ధి అవుతుందని మాత్రం ఆలోచిస్తే కనుక మనం చాలా ఇంకా వెనకబడిపోతాము. దయచేసి ఆలోచించండి. ఎవడైతే అన్పార్లమెంటరీ భాష వాడతాడో అటువంటి వాడు ఏ పార్టీలో ఉన్నా ఓడించేయండి, వాడికి అసలు ఓటేయకండి. అలాంటి దరిద్రుడిని ఎవరిని కూడా మన ముందుకు రానివ్వద్దు.
ఆడు పడి పడి దండాలు పెడతాడు, వాడు కులం అంటాడు, మతం అంటాడు, మనల్ని అందరినీ కులపరంగానే మతపరంగానే రకరకాలుగా వాడుకోవటానికి చూస్తాడు. చుట్టుపక్కలకి రానియొద్దు, వాడికి సరైన బుద్ధి చెప్పండి అని సందర్భంగా నేను కోరుతున్నాను. అవసరం ఉందా లేదో ఆలోచించండి మీరే. అది కాబట్టి మనకు కావలసింది ఇక్కడ కులమా మతమా కాదు, ఎవరైతే నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఎవరైతే విలువలు ఉన్నాయి, ఎవరైతే ఈ సమాజానికి సరైనటువంటి దిశానిర్దేశాన్ని అందిస్తాడో వాడికి ఓటేయండి అని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. దయచేసి ఆలోచించండి, ఎంత నష్టపోయామో ఆలోచించండి. మనం అదే కాకుండా ఇంకొకటి కూడా జరుగుతున్నది ఈ మధ్యలో, పార్టీ కార్యకర్తలు ఇతర పార్టీ ఇతర పార్టీ కార్యకర్తల మీద దాడి చేయటం, ఇది మా పార్టీ అని చెప్పేసి ఆ నాయకులు చెప్పినట్టుగా వీళ్ళు ఒక వెళ్ళిపోయి గోండాలుగా రౌడీలుగా వ్యవహరిస్తున్నారు. దయచేసి అప్రమత్తంగా ఉండండి. వాళ్ళని దరిదాపులు లేకుండా తవిరి కొట్టేయండి ఆ గ్రామాన్ని నుంచి. గ్రామంలో అడుగు పెడితే తన్నండి పట్టుకుని. ఎందుకని చెప్పి ఇలాంటి బ్యాచ్ కావాలి? ఓటు నీ ఇష్టం, నీ హక్కు, ఇష్టం ఉన్నోడు చేసుకుంటావు, నీకు నచ్చకపోతే విమర్శిస్తావు, అంతే తప్పించి మా పార్టీ నాయకుడిని విమర్శిస్తావని చెప్పి నువ్వెవడు వాడి మీద దాడి చేయడానికి? తెల్లారు లెగిస్తే కలిసి గ్రామంలో మనం అందరం కలిసి బతకాలి. ఎలక్షన్లో నువ్వెవడు ఈ రకమైనటువంటి దాడులకి నువ్వు రావడం రావటానికి? అది కాబట్టి సరైన ఆలోచన చెయ్యండి. గ్రామాల్లో రాజకీయ నాయకులు రెచ్చగొడితే కనుక ఏ పార్టీ కార్యకర్త అయినా రెచ్చిపోవద్దు. దయచేసి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోకండి. దాడులు చేసుకుని నష్టపోయి కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ మీరు రేపొద్దున్న నష్టపోతే ఇందులో ఏ రాజకీయ నాయకుడు మిమ్మల్ని ఎవ్వడూ పట్టించుకోడు. ఇది నా అనుభవం, నేను చూశాను. అది కాబట్టి ఏ బుర్ర పగిలిపోతే, నువ్వు చచ్చిపోతే నీ పెళ్ళం పిల్లలు రోడ్డు మీద ఎడుతారు, ఆడు వచ్చి పెంచుతాడా ఏంటి? కాదు కదా. అది కాబట్టి ఇలాంటి పనులు మాత్రం ఏ పార్టీ కార్యకర్తలు కూడా ఒకరి మీద ఒకడు దాడి చేసుకోవద్దని సందర్భంగా నేను కోరుకుంటున్నాను. చేసుకోండి, ఎవరి పార్టీ కాదు చేసుకోండి, కానీ నేను చెప్పి ఆలోచించండి. ఏ పార్టీ ఏ పార్టీ మనకు అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది, ఏ నాయకుడిని మనం నెగ్గించుకుంటే ఏం చేస్తాడు అనేది ఒక మంచి నాయకుడిని నిర్ణయించుకుని పని చేయండి. అంతే తప్పించి అవడం మందు తాగించో లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో మనం రెచ్చగొడితే మనం మనం బుర్రలు బద్దలు కొట్టుకుని తెల్లారులేసి ఒకరికొకరు సంబంధం లేకుండా కక్షలు పెరిగి కార్పణ్యాలు పెరిగి జీవితాంతం మనం అక్కడ అనుభవించి పోలీసుల చుట్టూ తిరిగి ఇలా రకరకాలైనటువంటి నష్టాలు తెచ్చుకోవద్దు అని చెప్పేసి యావత్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ఎవరి పార్టీ కాలు చేసుకోండి, అనుబంధంగా ఉండండి, ఎవరి ప్రచారం అది చేసుకోండి. దయచేసి యుద్ధ వాతావరణాన్ని తీసుకురావద్దని, ఈ నాయకుల మాటలు నమ్మొద్దని, ఇందులో ఎవరు మీకు ఇరిగిన వేలు మీద ఉచ్చ కూడా పోయిడు, ఇది మాత్రం అర్థం చేసుకోండి, గమనించుకోండి అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ ఈ వీడియోని పది మందికి షేర్ చేసి దయచేసి మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజు నా వీడియోలు వస్తాయి. దయచేసి నేను చెప్పిన దాంట్లో మీకు ఎంతవరకు నచ్చితే అంతవరకు గౌరవప్రదంగా కామెంట్ చేయండి తప్పించి అగౌరవప్రదంగా కామెంట్ మాత్రం చేయొద్దని దయచేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.